అవని కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అవని అయితే హడావిడిగా వంట చేస్తూ ఉండగా అది చూసి రాజేంద్ర ప్రసాద్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా నువ్వు వాళ్ళ కోసం ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే మామయ్య గారు వాళ్ళు తిని ఎంత ఎన్ని రోజులైందో ఎంత ఏమైందో వాళ్ళకి భోజనం పెడుతున్నాను మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే అమ్మ నువ్వు వాళ్ళ కోసం ఎంత చేసినా సరే వాళ్ళు నిన్ను అపార్థం చేసుకుంటున్నారు, నువ్వు వాళ్ళ కోసం ఆలోచించవద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే వాళ్ళు నన్ను అపార్థం చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు నా వాళ్ళే కదా, నా వాళ్ళు నన్ను అపార్థం చేసుకున్నా ఏం చేసుకున్నా పర్వాలేదు, వాళ్ళ కడుపు నింపడమే నాకు కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న అవని అయితే వాళ్ళ అత్తయ్య మామయ్య అక్షయ్ కోసం అయితే క్యారియర్ తీసుకొని వెళ్తుంది. ఇక తీసుకొని వెళ్ళగానే అది చూసి అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నా కోసం క్యారేజ్ తీసుకువచ్చిందా అవని అని చెప్పి తనైతే షాక్ అయి బయటికి వస్తాడు. ఇక పార్వతి అయితే వచ్చి ఏంటి ఏం తీసుకువచ్చావు నువ్వు అని చెప్పి అంటుంది. అత్తయ్య ఇదిగోండి మీరు భోజనం చేసి ఎన్ని రోజులైందో ఏంటో తినండి అత్తయ్య అంటూ అమ్మమ్మ గారిని పిలిచి మరీ వడ్డిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పార్వతి అయితే నువ్వేం మాకు పెట్టనవసరం లేదు, నువ్వేం పెట్టినా మాకు విషంతో సమానం, నీ భోజనం నాకు అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అవని అయితే అది విషంతో సమానమని ఎలా చెప్తున్నారు అత్తయ్య, విషంతో సమానం అనుకున్నప్పుడు ఒకసారి తింటేనే కదా తెలుస్తుంది, ఒకసారి తిని చూపించండి అది విషమో కాదో మేము చెప్తామని చెప్పి అవని అంటూ ఉంటుంది. అది అది వినగానే పార్వతి అక్షయ్ వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అవని మాత్రం మీరు భోజనం చేసే తీరాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆ పార్వతి అయితే నువ్వు తీసుకువచ్చినవేవి మాకు అవసరం లేదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అవనిని అనరాని మాటలని అంటూ ఉంటుంది. అయినా సరే అవని వాళ్ళ కడుపు నింపే వెళ్ళాలని నిర్ణయం తీసుకుంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.